Hi అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో తామర గింజల పాయసంను ఎలా చేయాలో చూసేద్దాం. ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది, యాంటీ ఏజింగ్నా కూడా బాగా పనిచేస్తుంది. ఈ తామర గింజల పాయసం చేయటం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒకటి లేదా రెండు స్పూన్ల నెయ్యి వేసి ఒక కప్పు తామర గింజలను వేసి మూడు నాలుగు నిమిషాల పాటు క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ తామర గింజలను ఫూల్ మకాన్ అని కూడా పిలుస్తారు. ఇవి అన్ని కిరాణా సూపర్ మార్కెట్లోనూ ఈజీగానే దొరికేస్తాయి. ఇలా బాగా క్రిస్పీగా ఫ్రై అయిన వెంటనే ప్లేట్లోకి తీసేసుకుని మరో కాస్త నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేసుకుని వీటిని కూడా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసి తీసుకోవాలి. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇక్కడ కాజు, బాదం, కిస్మిస్, పిస్తా వేసాను. వీటన్నింటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకుని గిన్నెలోకి తీసుకోండి. ఇదే ప్యాన్లో ముప్పావు లీటర్ వరకు పాలు పోసుకుని కాగనివ్వాలి. గుప్పెడు సగ్గుబియ్యంను అరగంట పాటు నీళ్లు పోసి నానబెట్టి తీసుకోండి. పాయసం త్వరగా ఉడికిపోతుంది. కాగుతున్న ఈ పాలల్లో నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకుని ఉడకనివ్వాలి. డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నప్పుడు కొద్దిగా నెయ్యి ఉంది కదండి, సగ్గుబియ్యం అడుగు పట్టకుండా ఉడికిపోతాయి. అదే మీరు మామూలు గిన్నెల్లో డైరెక్ట్గా సగ్గుబియ్యం వేసి ఉడికించేటప్పుడు అయితే కనుక ఒక చుక్క నెయ్యి వేయండి, అడుగు పట్టకుండా ఉంటుంది. ఈ సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత దీనిలోకి వేయించుకున్న తామర గింజలను వేసుకోవాలి. వీటిని కాస్త సాఫ్ట్గా అయ్యే వరకు ఉడకనివ్వండి. నాలుగైదు నిమిషాల కల్లా మెత్తగా ఉడికిపోతాయి. పూల్ మకాన్ మెత్తబడే వరకు ఉడికించుకుని రెండు మూడు యాలకులను దంచి ఆ పొడిని వేసుకోండి. వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కొద్దిగా వేసుకుని అంతా ఒకసారి బాగా కలిపేసుకుని ఈ గిన్నెను పక్కకు పెట్టుకుని మరొక గిన్నెను పెట్టి కొద్దిగా నీళ్లు పోసుకుని ఒకటి పావు కప్పు వరకు బెల్లం వేసి బెల్లం పూర్తిగా కరిగే వరకు ఉడకనివ్వాలి. ఈ బెల్లంలో ఏమైనా ఇసుక, చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే కనుక అడుగు చేరిపోతాయి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. పాయసం గిన్నె పైన మూత పెట్టుకుంటే పైన లేయర్ అనేది మందంగా కట్టకుండా ఉంటుందండి. ఈ పాయసంలోకి బెల్లం నీళ్లు పోసుకుని బాగా కలుపుకోవాలి. అంతే, బెల్లం అనేది మనం తినే తీపిని బట్టి కావలసినంత వేసుకుని కలుపుకోవడమే. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ తామర గింజల పాయసం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.